హాయ్ అందరికీ. ఈరోజు మనం ఒక స్నాక్ ఐటమ్ చేసుకుందామండి. సమోసా సమోసా చేసుకుందాం. సమోసా అంటే అందరికి ఇష్టం కదా. ఒక వెరైటీ సమోసా చేసి చూపిస్తాను, అది కూడా ఈజీగా. దీని దానికోసం నేను టూ కప్స్ గో మైదా పిండి తీసుకున్నానండి. మైదా పిండిలో ఒక స్పూన్ కలోంజీ వేస్తున్నా. కలోంజీ నల్లగా ఉంటాయి కదా, ఆనియన్ సీడ్స్ అంటారు కలోంజీ, అది వేస్తున్నాను. ఒక స్పూను వాము, అజ్వైన్ ఇలా క్రష్ చేసి వేయాలి. కొంచెం సాల్ట్. ఇప్పుడు ఇది కలుపుకుంటానికి ఆయిల్ వేసుకోవాలి. దీంట్లో టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ అండి. ఇప్పుడు వేసి ఫస్ట్ మిక్స్ చేసుకోవాలి పిండిని. పిండిని మనం ఇలా నలుపుతూ నలుపుతూ మిక్స్ చేయాలి. ఫస్ట్ ఇలా నలపాలి పిండిని. ఎందుకంటే ఇలా నలిపి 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 కలిపానండి. ఇప్పుడు దీనిలో వాటర్ వేసుకోవాలి. ఇక్కడ నేను మైదా పిండి తీసుకున్నానండి. కొన్ని వాటికి మైదా పిండే బాగుంటుందండి, గోధుమ పిండితో బాగదు. అందుకనే నేను మైదా పిండిని తీసుకున్నాను. మైదా పిండి నేను ఎక్కువ వాడను, కానీ కొన్ని ఐటమ్స్కి కొన్ని రెసిపీస్కి మైదా పిండి వాడితేనే బాగుంటుంది. ఇప్పుడు వాటర్ వేసి కలుపుకుందాం. ఎందుకంటే కలిపానండి పిండి. ఇలా గట్టిగా కలుపుకోవాలి పిండి. ఇలా బాగా కలపాలి, ఇలా కొట్టాలి పిండిని. కొంతసేపు ఇలా కొడితే పిండి సాఫ్ట్ అవుతుంది. ఇప్పుడు ఇది మూత పెట్టి పక్కన పెట్టుకుందాం. ఫోర్ ఆలు తీసుకున్నానండి. ఆలు గ్రేట్ చేసుకుంటున్నాను. ఆలు బాయిల్ చేసినాక ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే కొంచెం చల్లగా అవుతాయి. అవి గ్రేట్ చేసుకుంటున్నాను. ఇదిగోండి, ఇలా గ్రేట్ చేసుకున్నాను. ఇలా బాగా సన్నగా గ్రేట్ చేసుకోవాలి. దీంట్లో కొంచెం సాల్ట్ వేసుకుందాం. కొంచెం సాల్ట్, హాఫ్ స్పూన్ కంటే తక్కువ. కొంచెం బ్లాక్ సాల్ట్, చాట్ మసాలా ఒక స్పూన్, కారం వన్ స్పూన్, పసుపు హాఫ్ స్పూన్, ధనియాల పొడి వన్ స్పూన్, ఒక హాఫ్ చెక్క నిమ్మరసం. మీ దగ్గర చాట్ మసాలా లేకపోతే ఆమ్చూర్ పౌడర్ వేసుకోవచ్చు. బ్లాక్ సాల్ట్ లేకపోతే నార్మల్ సాల్ట్ వేసుకోవచ్చు. ఇదంతా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు కొత్తిమీర కొంచెం, టూ స్పూన్స్ కార్న్ఫ్లోర్ వేస్తున్నానండి. కార్న్ఫ్లోర్ వేస్తే ఈ మసాలా బయటకు రాకుండా ఉంటుంది. మనం చేసుకునే స్నాక్స్కి ఆయిల్లో ఫ్రై చేసినప్పుడు బయటకు బయటకు రాకుండా ఉంటుంది. కార్న్ఫ్లోర్ అన్నా బియ్యం పిండి అన్నా వేసుకోవచ్చు, రైస్ ఫ్లోర్ కూడా వేసుకోవచ్చు. ఇదంతా మిక్స్ చేయాలి మంచిగా. ఎందుకంటే ఇలా మిక్స్ చేసుకోవాలండి. ఇప్పుడు మనం ప్రాసెస్ చేసుకుందాం. ఇప్పుడు పిండి తీసుకున్నానండి. పిండిది చిన్న చిన్న రోల్స్, చిన్న చిన్న పోర్షన్ తీసుకుని పక్కన పెట్టుకుంటా. ఇలా చపాతీ, మీకు చపాతీ ఎంత అవుతుందో అంత పోర్షన్ తీసుకుని చపాతీ లాగా ఒత్తుకోవాలి. ఇలా రోల్ చేసుకోవాలండి. ఇక్కడ ఒక గిన్నె పెట్టాలి. ఇప్పుడు మనం ప్రిపేర్ చేసుకున్న మిక్చర్ దీనికి రుద్దాలి, దీనికి అప్లై చేయాలి. పల్చగా అప్లై చేయాలండి. ఎందుకంటే ఇలా అప్లై చేయాలి. మళ్ళీ గిన్నె తీసేసి కట్ చేసుకోవాలి. మీ దగ్గర మీ దగ్గర కట్టర్ ఉంటే కట్ చేసుకోవచ్చండి. కట్టర్తో కట్ చేసుకోండి ఇలా. ఇప్పుడు ఈ మధ్య పార్ట్, మిడిల్ పార్ట్లో కొంచెం వాటర్ అప్లై చేయాలి. ఇప్పుడు ఇది రోల్ చేయాలి. ఒక్కొక్క కట్ చేసింది మనం రోల్ చేసుకోవాలి. ఇలా ఇలా రోల్ చేసుకోవాలి. అన్నీ ఇలా చేసుకుందాం. ఇదిగోండి సమోసా రోల్ అప్ రెడీ అయిందండి. ఇదిగోండి ఇప్పుడు ఇవి ఫ్రై చేసుకోవాలి. కడాయిలో ఆయిల్ ఆయిల్ తీసుకున్నానండి. ఆయిల్ ఎక్కువ వేడవ్వద్దు, నార్మల్ హీట్ అవ్వాలి. ఇప్పుడు మనం ఒక్కొక్కటి రోలు దీనిలో వేసుకుని ఫ్రై చేసుకోవాలి.
మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలండి స్లోగా. ఇదిగోండి ఇలా ఫ్రై అవుతున్నాయండి. Flame medium to high లో ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలండి. ఇదిగోండి ఇలా బ్రౌన్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. బ్రౌన్ అయినాయండి, ఫ్రై అయిపోయినాయి, నురుగు కూడా తగ్గింది. ఇప్పుడు తీసేసుకుందాం బయటికి. సమోసా రోలప్స్ రెడీ. అన్నీ ఇలా ఫ్రై చేసుకుందాం. ఇదిగోండి సమోసా రోలప్ కరకరలాడుతూ బాగా వచ్చినాయండి. ఇదిగోండి చాలా టేస్టీగా ఉంది, సమోసా టేస్ట్ లాగానే ఉందండి, మినీ సమోసా లాగా. ఇలా చేసుకోండి ఒకసారి పిల్లలకి ఈవినింగ్ టైంలో ఈ వర్షాకాలం ఏదైనా తినాలనిపిస్తుంది కదా, ఇలా ఈజీగా చేయొచ్చండి. చాలా బాగుంటుంది, టేస్టీగా ఉంది, చాలా చట్పటాగా ఉంది. ఒకసారి ట్రై చేయండి ఇలా.